కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
Hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్‌గా ఇంటర్వ్యూస్ అన్నిటికీ నేను కొంచెం గట్టిగా, గంభీరంగా, చాలా హై వాల్యూమ్‌లో ఇంట్రడక్షన్ ఇస్తాను కదా! కానీ ఈ ఇంటర్వ్యూకి స్పెసిఫిక్‌గా ఈ కైండ్ ఆఫ్ పాడ్‌కాస్ట్‌కి చాలా ప్రశాంతంగా మాట్లాడదాం అనుకుంటున్నాను అనమాట. సెరీన్ స్పేస్ అంటే ఎంతమందికి మీనింగ్ తెలుసో లేదో నాకు తెలీదు. కానీ ఇప్పుడైతే నేను ఆ ఎన్విరాన్మెంట్‌లో ఉందాం అనుకుంటున్నా ఒక గంట సేపు. సో, ఈరోజు నాతో పాటు నా కపుల్ గురించి చెప్పాలంటే ఎస్పెషల్లీ ఆవిడ వీడియోస్ చూస్తుంటే ఆ పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. కొంతమందికి ఎంతో బిజీ స్కెడ్యూల్‌లో ఉన్న వాళ్ళకి ఆ కామ్‌నెస్ ఇస్తుంది. కూల్ డౌన్ అనే ఒక నేచర్‌ని ఆవిడ వీడియోస్ చూసి తెలుసుకుంటారనమాట. She is none other than Swetha గారు ఉన్నారు. అండ్ అలానే సమీర్ గారు ఉన్నారు ఫ్రమ్ SwaysSereneSpace. సో, వాళ్ళిద్దరితో మాట్లాడదాం. ఈ పేరు చెప్పడానికి నాకు చాలా టైం పట్టిందనమాట. సో, హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు?
Hi. హాయ్.
నమస్కారం.
నమస్కారం. Thank you for the wonderful introduction.
అయ్యో! శ్వేత గారు, firstly I have to ask this, ఎలా మేనేజ్ చేస్తున్నారు? ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఈ బ్యూటీని?
అయ్యో!
<chuckles>
లేదండి. ఇది జీన్స్‌లో కొంత ఉంటుంది. మనం ఏం చేయాలి, అటు మా అమ్మ, మా అత్తయ్య గారు వీళ్ళందరూ కూడా సన్నగా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు.
ఓకే.
బట్ యాహ్! ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో నేను కూడా I put on a lot of weight. నేను అది త్రూ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ నేను తగ్గించుకుంటూ వచ్చాననమాట. ఇది నేను ఈ మోటివేషన్ వీడియోస్ చాలా చేశా.
హ్మ్.
ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మీద నేను ఎలాగా వెయిట్ రెడ్యూస్ చేశాను అనేది.
Okay.
So yeah! And again it should be there in our ఇది కూడా మనం వెయిట్ అనేది ఇక్కడ ప్రాబ్లమ్ అసలు కానే కాదు.
హ్మ్. హ్మ్.
వెయిట్ ఎక్కువ ఉన్నా, తక్కువ ఉన్నా డజంట్ మ్యాటర్.
కరెక్ట్.
నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే హెల్తీగా ఉండాలి. Should be active always. Should be able to do all the works అవి ఆ యాక్టివ్‌నెస్ అనేది కొంచెం మెయింటైన్.
అలా మెయింటైన్ చేయడం వల్ల ఇలా ఉన్నారంటారు.
లేదండి. అలా ఉన్నానంతే.
<laughs> సమీర్ గారు, <clears throat> అంటే నిజంగానే ఆవిడ అంతే కామ్‌గా ఉంటారా? ఫస్ట్ నుంచి మీరు చాలా సంవత్సరాల నుంచి చూసుంటారు కదా! Was she that calm అప్పటి నుంచి ఇప్పటి వరకు?
అంటే like one thing to say about her, voice చిన్నదైతే కాదు.
హ్మ్. Okay.
Always like we stay in the apartment.
హ్మ్. హ్మ్.
So we stay in the fourth floor. So అట్లా క్లోజ్డ్ ఉంటుంది. Like per floor 2 flats.
హ్మ్.
So always ఎప్పుడు చెప్తూ ఉంటా, మాట్లాడుతుంటే తగ్గించు వాల్యూమ్, తగ్గించు వాల్యూమ్, తగ్గించు అని చెప్పి.
ఓకే.
నేను చెప్పను, I just say slow slow.
<chuckles> Okay.
So that ఏంటంటే లైక్ యా కొద్దిగా వాయిస్ తగ్గిస్తుంది అని చెప్పాను.
హ్మ్. హ్మ్. ఆ కామ్ నేచర్ మీ దగ్గర నుంచి వచ్చిందా ఏంటి?
I'm not calm.
Okay.
నేను కామ్ అని చెప్పి నేను అనను.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే యా నాకు స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లో ఎస్పెషల్లీ సిచ్యుయేషన్ బేస్డ్ నాకు యా కొంచెం బీపీ రైజ్ అవుతుంటుంది, కోపం వస్తుంటుంది.
హ్మ్. Okay.
Yeah fraction of seconds కొద్దిసేపు ఉంటుంది, మళ్ళీ తర్వాత అగైన్ నార్మల్ బ్యాక్ అంతా కామ్ అయిపోతాం.
హ్మ్. హ్మ్. మళ్ళీ కామ్ అయిపోతారు.
See every journey is different. Like ఏంటంటే కపుల్ ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎస్పెషల్లీ.
హ్మ్. హ్మ్.
ప్రతి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలుంటాయి. చిన్న చిన్న మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఉంటాయి. అది ఆ పార్ట్ ఆఫ్ the second.
హ్మ్.
అంతేగాని it should be ఎట్లా చూడాలంటే మనం వాటిని సిట్యుయేషన్ బేస్డ్.
కరెక్ట్.
అంతే తప్ప ఇంకా అదే గొడవ పడేసుకొని ఓ 15, 20 డేస్ కొట్టేసుకోవడం అనేది it's no point.
Okay. మీ గొడవలు ఎన్ని రోజులుంటాయి అలా?
స్టార్టింగ్‌లో ఉండేవండి. 2, 3 రోజులు, వారం రోజులు కూడా మాట్లాడుకోకుండా కూర్చున్న రోజులున్నాయి.
ఓకే.
కానీ అదే చెప్తున్నా కదా! Past 1, 2 years we evolved a lot as a couple.
Okay.
అంటే ఏదైనా గొడవైతే మాక్సిమం 10, 15 నిమిషాలు, ఇంకెక్కువైతే గంట అంతే.
హ్మ్.
అంతకు మించి ఇంకా అవసరం లేదు. ఈయన మూడ్ స్వింగ్స్ ఎట్లా అంటే ఎక్స్‌ట్రీమ్స్ అన్నమాట. He is a very jovial person.
Okay.
ఇప్పుడు చాలా జోవియల్‌గా ఉంటారు.
హ్మ్.
కానీ ఒకసారి ఆ మూడ్ స్వింగ్ ట్రిగ్గర్ అయిందా, అది it will last for a day or 2 days. And ఆ అట్మాస్ఫియర్ అంతా కూడా ఆ దీనిలో ఉంటుంది.
okay. చేంజ్ అయిపోతుంది.
అందరం కామ్ అయిపోతాం అన్నమాట. సో
అంటే see, depends again like because I handle multiple things.
yeah! Yeah! హ్మ్. హ్మ్.
So, అక్కడ స్ట్రెస్ అనుకోండి, లేకపోతే ఫైనాన్షియల్‌గా కూడా చాలా డీల్ చేస్తాను.
ఓకే.
సో, అట్లాంటి విషయాల్లో ఆబ్వియస్‌లీ కొంచెం స్ట్రెస్ ఉంటుంది కాబట్టి అది ఏమైపోతుందంటే లైక్ ఇంట్లో వాళ్ళ మీద అది చూపించను. బట్ ఏమైపోతుందంటే నా బిహేవియర్ వల్ల అది వాళ్ళు కొద్దిగా భయపడతారు.
హ్మ్. ఓకే.
ఆ!
అమ్మో! అది మా మీదకొస్తుందేమో అని చెప్పని.
ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడూ చూపిచ్చరు. అది మాత్రం
ఓకే.
అది ఉన్న ఒక హార్డ్‌లీ 10, 15 మినిట్స్
ఖచ్చితంగా ఒప్పుకుంటా.
హ్మ్.
బట్
అప్పటికప్పుడు సిట్యుయేషన్ బేస్డ్ అంతే. బట్ అదర్‌వైజ్ యాహ్!
ఆ మూడ్ ఉంటుంది. పర్సిస్ట్ అవుతుందన్నమాట. ఒక 1 are 2 days.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అగైన్.
హ్మ్. కానీ ఇంట్లో భయపడతారు ఆటోమేటిక్‌గా.
ఆ! ఉంటుంది.
<laughs> పిల్లలైతే అసలు ఇంక రారేమో.
పిల్లలకి తెలిసిపోతుంది.
హ్మ్.
అమ్మ, నాన్న దీనిలోకెళ్ళిపోయారు కదా! ఇప్పుడు మనం ఒక 2 రోజులు కామ్ ఉండాలి కదా! అంటారన్నమాట.
ఒకటేంటంటే మా పేరెంట్స్ నాకు నేర్పించింది.
హ్మ్.
ఇన్‌ఫాక్ట్ లైక్ తన నుంచి కూడా we never like we beat kids.
ఆ!
ఓకే.
అది మాత్రం డే 1 నుంచి లైక్ we follow it.
Okay.
తనకి ముందరే చెప్పాను కూడా. లైక్ పిల్లల్ని కొట్టడం అనేది అసలు ఎప్పుడు జరగకూడదు.
హ్మ్. హ్మ్.
That is how they have to brought up.
Yeah! Yeah!
అప్పుడు ఏమైపోతుందంటే డిసిప్లిన్ అనేది ఎట్లా ఉండాలి అంటే లైక్ మనం చూపించే ఆ చూపులో కనిపించాలి వాళ్ళకి. Okay, there is something wrong at my side అని చెప్పి.
హ్మ్. ఓకే.
అంతే తప్ప మనం ఏదో వాళ్ళని కొట్టేసి, తిట్టేసి, ఓకే తిడతాం అప్పుడు అక్కడ వరకే.
హ్మ్.
అగైన్ ప్యాంపరింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది తర్వాత మూమెంట్.
ఓకే.
ఎట్లుంటదంటే like we both what we do is నేను తిడుతున్నా అంటే అది అయిపోయిన తర్వాత she starts pampering them.
హ్మ్. హ్మ్.
అది తను తిట్టిందనుకోండి, కొద్దిసేపు అయిన తర్వాత I start pampering them.
వెంటనే మళ్ళీ ఇద్దరం టేక్ ఓవర్ చేయం.
Take over చేసేస్తాం.
Because అక్కడ సైడ్‌కి మళ్ళీ we don't give respect అన్నట్టుగా ఉంటుంది.
ఆ! Okay.
So, we take time.
హ్మ్.
Let her make them understand that this is the reason why we did like this అని చెప్పి. నాన్న ఇలా అన్నారు అంటే రీజన్ ఇది కదా!
హ్మ్. దానికేదో రీజన్.
దానికి రీజన్ ఉంటేనే అంటారు కదా! ఆ తర్వాత వాళ్ళకి నచ్చింది చేసి పెట్టడము, కాసేపు కూర్చొని అట్లాగా అలాగా.
హ్మ్. బట్ ఫన్ ఎక్కడుంటుంది? మీరింత అంటే ఇలా మేనేజ్డ్ ఒక సిస్టమాటిక్‌గా ఇలా మూవ్ అవుతుంటే.
We are not
No. No.
No?
systematic first of all.
No. No. Not at all systematic.
<laughs>
Systematic as in పనుల్లో systematic okay.
okay.
But then తీసిన వస్తువు తీసిన దగ్గర పెట్టడం అనేది సిస్టమాటిక్ అంటే ఓకే. అది సిస్టమాటికే. But otherwise we have a lot of fun. ఇంట్లో ఎంతసేపు మేము గోలగోలగానే ఉంటుంది. మా అపార్ట్మెంట్‌లో వాయిస్ ఇనిపించేది మా ఇంట్లోంచే అన్నమాట.
అంటే మాకు ఎట్లా అంటే లైక్ ఆపోజిట్ ఆపోజిట్ ఫ్లాట్స్ మేమే ఉంచేసుకున్నాం.
హ్మ్.
సెకండ్ ఫోర్త్ ఫ్లోర్‌లో 2 ఫ్లాట్స్ మేమే.
ఓకే.
సో, ఆల్వేస్ ఫ్రమ్ మార్నింగ్ 6, 6:15 నుంచి నైట్ 7, 7:30 పిల్లలు వచ్చేంత వరకు we keep the doors open.
పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది. పైనుంచి కింద దాకా మా గొంతులే ఇనిపిస్తాయి.
హ్మ్.
So, దాంతో ఏమైపోతుందంటే మేము మాట్లాడినా, పోట్లాడుకుంటున్నా, నవ్వుతున్నా అండ్ టీవీ వాల్యూమ్ పెంచేసి పెట్టుకుంటాము.
హ్మ్.
And see, it happens, it's a apartment.
Okay.
So, ఆ జోవియల్ అట్మాస్ఫియర్ అనేది లేకపోతే యాహ్! కోపాలున్నప్పుడు కోపాలుంటాయి. ఎగ్జామ్ అప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి.
<laughs>
అన్నీ we enjoy everything.
Okay.
అట్లా.
బట్ అలా కనిపించదు మీ వీడియోస్‌లో ఎక్కడ. అంత సిస్టమాటిక్‌గా. అసలు పిల్లలు లేచి పొద్దున్నే ఆ బెడ్ షీట్లు మడతపెట్టి చూస్తుంటే అమ్మో!
అది వాళ్ళు ఖచ్చితంగా. <laughs> అది
<laughs>
అది ప్రతి చైల్డ్‌కి నేర్పించాలి. It's not that ఏదో మేము ఏదో చేస్తున్నామని కాదు.
ఇవి
హ్మ్. హ్మ్.
But every child has to know, because రేపు వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకు తెలియదు.
ఆ! ఇవి life lessons. These are like life skills అంటారు చూడండి.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా వాళ్ళు to live a life systematically వాళ్ళు ఇలాంటి చిన్న చిన్నవి బేసిక్ హైజీన్.
అంటే మీరు మీ చిన్నప్పుడు కూడా ఇలానే ఉండేవారా? అంటే నీట్‌గా
మా అమ్మ వాళ్ళు కూడా లేచిన వెంటనే దుప్పటి మడత పెట్టంది బయటికి రానిచ్చేవాళ్ళు కాదు.
అంటే బెడ్ షీట్ మొత్తం సర్దేసి.
ఒక్కటే బెడ్ మాది.
హ్మ్.
అంటే అప్పట్లో ఇంత పెద్ద బెడ్‌లు అట్లా ఏమి ఉండేవి కాదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ వాళ్ళది వేరే బెడ్‌రూమ్‌లో ఉండేవాళ్ళు. మేము సింగిల్ బెడ్ ఉండేది మాది.
హ్మ్.
పక్క సర్దడం అంటే బెడ్ షీట్ మడత పెట్టడం.
ఆ! అంటే నేను అడుగుదాం ఏంటంటే చైల్డ్‌హుడ్ మిస్ అయిపోతారేమో కదా! ఆ ఏజ్‌కి అలా ఎంజాయ్ చేయడమే కరెక్ట్ అని ఆ feel.
It's hardly for 2 minutes.
ఆ!
ఆ తర్వాత అది
ఆ 5 మినిట్స్ తర్వాత అంతా వాళ్ళ చైల్డ్‌హుడే కదా!
ఓకే.
జనరల్‌గా మార్నింగ్ ఎట్లా ఉంటదంటే లైక్ మా డైలీ రొటీన్ ఎస్పెషల్లీ తనది.
హ్మ్. Okay.
To tell about her, at least weekly 3 to 4 times morning day start అవ్వంగానే కుకింగ్, పిల్లలు 7, 8:15కి వెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే.
సో, ఆ 3 ఒక స్టార్ట్ అయిన కుకింగ్ స్టార్ట్ అవుతుంతో ఆల్టర్నేటివ్‌గా ఏం చేస్తుందంటే వాళ్ళ బ్రదర్‌తో మాట్లాడుతుంది. He is in US.
okay. హ్మ్.
So, especially not for him, మేనకోడలు గురించి, పాప గురించి, ఐరా.
ఓహ్! హ్మ్.
సో, తన గురించి వీడియోస్‌లో చాలా చెప్పింది. సో, చూపించింది కూడా.
యాహ్! యాహ్! యాహ్!
So, తనతో మాట్లాడటానికి కుకింగ్ చేసేటప్పుడు డే ఇన్ the morning ఒక 15, 20 మినిట్స్ మినిమమ్ మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మాట్లాడుతూ కుకింగ్, తర్వాత పిల్లలు స్నానం చేసి రావటం, గెటింగ్ రెడీ,
మళ్ళీ జడలు.
హ్మ్.
అంతా అది రొటీన్ డ్రాప్ చేసి వచ్చిన తర్వాత యాక్చువల్‌గా అప్పుడు స్టార్ట్ అవుతుంది తన day.
Oh!
Not in the morning.
హ్మ్.
అప్పుడు కొద్దిగా సేపు కూర్చొని ఎవరైనా ఈ రెస్పాన్సెస్ ఇవ్వటం వాళ్ళకి వచ్చిన వీడియోస్‌కి.
ఓకే. హ్మ్.
తర్వాత ఇంకో మా సిస్టర్‌తో మాట్లాడుతుంది.
హ్మ్.
వీక్లీ 4, 5 టైమ్స్.
ఓకే.
ఇంకో కజిన్ ఉంది.
హ్మ్.
ఆమెతో అయితే almost daily 4, 5 times. Like
okay.
Daily 4, 5 times.
generally they talk about the reviews.
Oh!
ఇట్లా వస్తున్నాయి.
మోస్ట్‌లీ వీడియోస్ గురించే ఉంటాయన్నమాట.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే తను ఎలా అంటే, "శ్వేత, ఈ వీడియోలో నీది ఇది బావుంది. ఇది బాలేదు.
హ్మ్.
You can improve here" అని నాకు ఫీడ్‌బ్యాక్స్ చాలా ఇస్తూ ఉంటుందన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంకే టాపిక్ చేస్తే బావుంటుంది. నేను ట్రస్ట్ మీ ఈ రోజు దాకా ఎప్పుడు కూడా టాపిక్స్ కోసం చాట్‌జీపీటీ లాంటివి అసలు వాడలేదు.
ఓకే.
మోస్ట్‌లీ నాకు వచ్చే కామెంట్స్‌లోంచే వచ్చేస్తాయి.
హ్మ్.
అక్క నెక్స్ట్ ఇది చేయి, నెక్స్ట్ ఇది చేయి, నెక్స్ట్ ఇది.
ఓకే.
సో, దాని నుంచి we start taking topics. If not that, if I want to do something different అప్పుడు she helps me out అనమాట.
హ్మ్.
అండ్ నా షార్ట్ ప్రతిదీ నేను ఎడిట్ చేసిన వెంటనే ఫస్ట్ మా వదినకు పంపిస్తా.
ఓహ్!
వదిన ఇది అది ఒకసారి పంపించాక ఒక షార్ట్ వెంట్ వెరీ వెల్.
హ్మ్.
అదొక సెంటిమెంట్ అయిపోతుంది చూడండి. అరే లేదు ఇట్లానే చేయాలి. ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి అని.
హ్మ్.
సో, మా వదినకే ఫస్ట్ పంపిస్తా. తను ఓకే అన్నాక అప్పుడు నేను డిస్క్రిప్షన్ అవి యాడ్ చేసుకొని అప్‌లోడ్ చేయడం. ఇట్లా కొన్ని కొన్ని సిస్టమాటిక్ వేలో. Systematic again doesn't mean that we don't have fun.
Okay.
We have a lot of fun. 24 hours of our డేలో కొన్ని కొన్ని పార్ట్స్ ఆఫ్ the day ఎట్లా అంటే ఓకే.
హ్మ్.
ఇది ఈ టైంకి అయిపోయిందనుకోండి. The rest of the time I am free. I can do anything కదా! అన్న ఒక ఇది.
అండ్ ఫస్ట్ నుంచి అండర్‌స్టాండింగ్ ఏంటంటే ఇద్దరి మధ్యలో, when kids are home she is not supposed to touch the phone.
హ్మ్. Okay.
ఎందుకంటే because వాళ్ళు ఉండేదే హార్డ్‌లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి 6:30కి లేస్తారు.
హ్మ్.
6:45, 8:15కి వెళ్ళిపోతారు, 1 ½ అవర్.
ఓకే. హ్మ్.
తర్వాత మళ్ళీ ఈవినింగ్ అరౌండ్ 5:00 వస్తారు. 6కి ట్యూషన్‌కి వెళ్ళిపోతారు. సో 1 అవర్.
హ్మ్.
సో నైట్ 8:30కి వస్తారు. 8:30 to maximum 10, not more than that.
అంతే. <chuckles> Yeah!
So ఆ 1 ½. సో హార్డ్‌లీ చూసుకుంటే వాళ్ళు ఉండేది ఒక 3-4 అవర్స్.
3, 4 hours. Yeah!
So ఆ 3-4 అవర్స్ కూడా ఫోన్ పట్టేసుకొని కూర్చొని బిజీ ఉండి దాని బదులు at least spend some time with them అనేది ఫస్ట్ నుంచి అండర్‌స్టాండింగ్ అనమాట.
అండ్ ఏంటంటే వాళ్ళున్నప్పుడు వీడియో తీసినా వీడియో వరకే అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి తెలుసు camera is just a part of our life now.
హ్మ్. హ్మ్.
It will be there. We have to do. మధ్య మధ్యలో తన్వి కొంచెం కొంటె వేషాలు ఏస్తూ ఉంటుంది.
<chuckles>
But that is cute. Those are memories అంతే.
Constructive criticism అనేది ఒకటుంటుంది గదా! మీరు చెప్పినట్టు మీ వదినకి పంపిస్తాను వీడియో అన్నారు. If she says ఇది బాలేదు.
yes.
ఈ పార్ట్ రిమూవ్ చేసేయి.
యెస్.
Or otherwise from the comments బయట నుంచో ఎక్కడి నుంచైనా వద్దు ఇలా చేయకండి శ్వేత గారు అని ఎవరైనా చెప్తే will you take that as a positive thing అంటే?
చెప్పింది. ఖచ్చితంగా. డిపెండ్స్. అగైన్ కన్‌స్ట్రక్టివ్ క్రిటిసిజం మనకెప్పుడు కూడా మన గ్రోత్‌లో హెల్ప్ చేస్తుంది. I believe that very ఇది.
హ్మ్. yeah!
ఫర్ ఎగ్జాంపుల్ నేను దాన్నేమంటారు? నేను వీడియోస్ ఇదివరకు చేస్తున్నప్పుడు శ్వేత గారు మీ వాయిస్ మాకు కొంచెం మీ వీడియోస్ బావుంటాయి.
హ్మ్.
వాయిస్ నాకు సరిగ్గా వినిపించట్లేదు. మధ్యలో ఆ సౌండ్ బ్రీతింగ్ సౌండ్ వస్తోంది.
హ్మ్.
అండ్ కొంతమంది ఏం చెప్తారంటే మీరు ఇలా చేస్తున్నారు. కానీ ఇలా చేయండి ఇంకా బావుంటుంది. That is constructive criticism.
Okay. Yeah! Yeah!
I take that into my account. మా వదిన కూడా నేనేదైనా షార్ట్ పెట్టినప్పుడు వదిన ఇది లెంగ్తీగా ఉందా? ఎక్కడైనా బోర్ కొడుతుందా? నేనది ఎందుకు అడుగుతున్నాను? తను చెప్తే నేను తీసుకోగలగాలి కాబట్టే అడుగుతున్నా కదా!
Yeah! Yeah!
So, తను చెప్తుంది. చెప్పినప్పుడు లేదు శ్వేత ఇది బానే ఉంది. లేదు శ్వేత ఇంకొంచెం ఎక్కడన్నా తగ్గించొచ్చు.
హ్మ్.
ఇది బానే ఉంది కానీ can do better.
హ్మ్.
ఇట్లాంటి ఫీడ్‌బ్యాక్స్ కూడా వచ్చినాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటా. And I strongly believe in constructive criticism because they help us grow a lot.
Okay. <clears throat> నేనెక్కడో వీడియోలో చూసాను. అంటే ఎవరో ఆవిడ వీడియోస్ మీరు కాపీ చేస్తున్నారన్నారని చెప్పేసి there is this thing. I saw it. అంటే అసలు కాపీ చేయడం ఏంటి? It's an YouTube platform కదా! ఎందుకు కాపీ చేయాలి అనేది?
ఎగ్జాక్ట్‌లీ. అంటే ఒకటండి. నా దృష్టిలో ఏంటంటే <clears throat> ఈ హోమ్ మేకింగ్ అనే niche is a very wide niche and a very common niche.
Yes. Yeah! Yeah!
మా ఇంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మన ఇంట్లోనే నేను చెప్తున్నా. మా అత్తయ్య గారు ఇల్లు ఒక రకంగా మేనేజ్ చేస్తారు. ఒక రకంగా చూసుకుంటారు. నీట్‌నెస్, క్లెన్లీనెస్ ఎవ్రీథింగ్ మీద చూసుకుంటారు. And end output is a very neat and clean home, a presentable మా అత్తయ్య గారు.
ఓకే.
ఇది ఆవిడ ఇది. మా అమ్మ ఉంది.
హ్మ్.
ఎండ్ అవుట్‌పుట్ అమ్మది కూడా సేమ్ అదే. కాకపోతే విధానాలు వేరుంటాయి.
కరెక్ట్.
సో, నేను అంటోందేంటంటే హోమ్ మేకింగ్ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
హ్మ్.
సో, నా ఇంట్లో ఇప్పుడు నేను గ్రోసరీస్ సర్దుకుంటున్నా. మీ ఇంట్లో మీరు గ్రోసరీస్ సర్దుకుంటున్నారు. అది కాపీయింగ్ అయిపోదు కదా!
కదా!
It is just something I don't know. I don't understand the concept of copying. And రెండోదేంటంటే if it is a good message, what is wrong in copying?
హ్మ్. Yeah!
You are spreading that good message to a wider range of audience.
Correct.
So, there is nothing wrong in that.
So, మీ ఇద్దరి గురించి I mean ఇదొక డిస్కషన్‌లో ఎళ్ళిపోయింది కాబట్టి, అసలు బిగినింగ్ ఎక్కడ మీట్ అయ్యారు మీరిద్దరు అసలు?
That's a very long story.
Yeah!
<laughs>
నాకు టైమ్ ఉంది.
Okay. <chuckles> I think it's అంటే we are relatives.
ఓహ్!
అంటే లైక్ ఎట్లా అంటే మా సిస్టర్‌ని వీళ్ళ ఫ్యామిలీకి ఇచ్చాం. వాళ్ళ ఫ్యామిలీ నుంచి నేను తెచ్చుకున్నా. మా బావగారు వాళ్ళ చెల్లెలే ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే.
ఓహ్!
మా సెకండ్ నాన్న వాళ్ళ సెకండ్ అన్నయ్య వాళ్ళ కోడలే మా వదిన.
హ్మ్.
సో, నేనిది నా Q&A వీడియోలో చెప్పాను యాక్చువల్లీ.
చెప్పారు. అవును. హ్మ్.
I'll take over.
<chuckles> Yeah!
<chuckles> So, బేసిక్‌గా ఏమైందంటే లైక్ 2010, సో 29 ఎండ్, 2009 ఎండ్‌లో లైక్ మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు.
<laughs> హ్మ్. ఓకే. హ్మ్.
ఒక సంబంధం చూసాము. ఫర్ సమ్ రీజన్స్ అది didn't went well. అప్పుడు 2010 ఎర్లీ 2010 జాన్‌లో అనుకుంటా.
హ్మ్.
లైక్ జనరల్‌గా ఏంటంటే అప్పుడు నా ఆఫీస్ టైమింగ్స్ చాలా హార్ష్ ఉండేవి.
ఓకే.
లైక్ మార్నింగ్ 7, 7:15 స్టార్ట్ అయిపోయేవాడిని. అండ్ నైట్ 9:30, 10కే ఇంటికి వచ్చేవాడిని.
ఓహ్!
So, week days completely I'm jam packed.
హ్మ్. Yeah!
So, ఇంట్లో వాళ్ళతో మాట్లాడటం గానీ అసలు టైం ఉండేది కాదు నాకు.
ఓకే.
పెళ్లి కాకముందర కూడా.
హ్మ్.
సో, సండే ఒక్కరోజు మాత్రం లైక్ it's like నన్ను ఎవ్వరు డిస్టర్బ్ చేయొద్దు.
ఓకే.
ఈవినింగ్ వరకు పడుకునే ఉండేవాడిని. ఈవినింగ్ ఫ్రెండ్స్, మార్నింగ్ ఫ్యామిలీ, మధ్యాహ్నం పడుకునేవాడిని, ఈవినింగ్ ఫ్రెండ్స్.
హ్మ్. Evening friends. Okay.
అందరం తిరిగేవాళ్ళం, వచ్చేవాళ్ళం, అయిపోయేది. ఒక రోజున ఆఫ్టర్‌నూన్ టైం <chuckles> మా సిస్టర్ కాల్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, జనరల్‌గా నాదేంటంటే నేను హాల్‌లో పడుకుంటా.
ఓకే.
టీవీ పెట్టుకొని చూస్తూ పడుకుండిపోయేవాడిని.
హ్మ్.
ఎవరన్నా ఫోన్ చేస్తే నాకు బీపీ రైజ్ అయిపోయేది.
Okay.
So, that's the time afternoon around 2, 2:30కి మా సిస్టర్ కాల్ చేశారు. కార్డ్‌లెస్ మా మదర్ వాళ్ళ రూమ్‌లో ఉండేది.
హ్మ్.
పేరెంట్స్ లోపల ఉండేవాళ్ళు కాబట్టి ఫస్ట్ నేనే ఎత్తేవాడిని. నా పక్కనే ఉండేది ఫోన్.
ఓకే.
ఎత్తి ఎన్నిసార్లు చెప్పాను నీకు కాల్ చేయొద్దని చెప్పి అంటే, లేదు లేదు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి. అమ్మ ఎక్కడుంది అంటే బెడ్‌రూమ్‌లో ఉంది అని చెప్పి అమ్మకి చెప్పాను.
హ్మ్.
అయిపోయింది. ఒక 2 డేస్ తర్వాత మా మదర్, ఎక్కువ ఫాదర్ కంటే మదర్ మాట్లాడేవాళ్ళు. చాలా క్లోజ్.
హ్మ్. ఓకే.
సో, మదర్ చెప్పారు, మొన్న అక్క ఫోన్ చేసింది. ఇట్లా సేయింగ్ that ఒక సంబంధం ఉంది. మనకు తెలిసిన అమ్మాయే.
హ్మ్.
ఎవరు అంటే అదే శ్వేత అని తెలుసు కదా!
హ్మ్.
వాళ్ళ ఫస్ట్ టైం పెళ్ళిలో చూడలేదు.
హ్మ్. ఓకే.
పెళ్ళికి దీనికి ఎగ్జామ్స్ ఏవో అని చెప్పి రాలేదు. సో, మా అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం అప్పుడు చూసా.
హ్మ్. ఓహ్!
వీళ్ళ అక్క వాళ్ళ పెళ్ళికి నేను నైన్త్ క్లాస్.
ఓహ్!
Yeah! So so young, too young. <chuckles> So, అయితే అప్పుడు అంటే సరే చూద్దాం అని చెప్పి వదిలేసాను, అయిపోయింది.
<laughs>
ఒక 2 వీక్స్ గడిచిపోయింది అది అట్లా.
హ్మ్.
2 వీక్స్ సండే తర్వాత I was told that Saturday night office నుంచి వచ్చిన తర్వాత మా మదర్ వాళ్ళు చెప్పారు, అక్క వాళ్ళందరూ వస్తున్నారు రేపు లంచ్‌కి అని చెప్పి.
హ్మ్.
ఎవరెవరు వస్తున్నారంటే అక్క, బావగారు అండ్ వాళ్ళ అత్తగారు, మామగారు కూడా వస్తున్నారు అంటే.
హ్మ్.
ఎప్పుడు లేనిది ఇదేంటా సడెన్‌గా వస్తున్నారు వీళ్ళంతా అంటే I thought okay fine, some normal lunch.
yeah! Yeah! హ్మ్. హ్మ్.
ఆ రోజున లంచ్ టైమ్‌లో I was told that ఇట్లా శ్వేతని అనుకుంటున్నాము అంటే, శ్వేత
హ్మ్.
ఎవరా పొడుగు పిల్ల?
నేను కామెంట్ చేశాను. బేసిక్‌గా మా అక్క వాళ్ళ ఇంటి గృహప్రవేశం అప్పుడు ఈ పొడుగు పిల్లని ఎవరు చేసుకుంటారో గానీ వాడు కూడా ఇంకా
<chuckles>
<laughs>
హైట్ ఉంటాడేమో అని చెప్పి కామెంట్ చేశాను. అది అయిపోయింది.
ఓకే.
ఆ రోజున వీళ్ళ పేరెంట్స్, మా ఇంటి దగ్గర వీళ్ళ బ్రదర్ వాళ్ళు ఉంటారనమాట.
హ్మ్.
బేసిక్‌గా వీళ్ళ పేరెంట్ అంటే ఫాదర్, యాహ్!
అమ్మ వాళ్ళ అక్క.
ఫాదర్ ముంబైలో ఉండేవాళ్ళనమాట.
హ్మ్.
సో, వీళ్ళ మదర్, వీళ్ళ బ్రదర్ వచ్చారు. సో, లంచ్ అయిపోయింది. మేము కూర్చొని మాట్లాడుకుంటున్నాం. వీళ్ళ మదర్, వీళ్ళ బ్రదర్ వచ్చారు. నాకు అర్థం కాలే అప్పటికి.
ఓకే.
వాళ్ళెందుకు వచ్చారా? అప్పుడేంటి అని చెప్పని. ఫైన్, కట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
మా మదర్ నాకొచ్చి రెడీ అవ్వు, మనం వెళ్ళేసొద్దాం అన్నారు. ఎక్కడికి వెళ్ళాలి అంటే, లేదా అమ్మాయితో నీకు హైట్ టెస్టింగ్ ఉంది.
<chuckles> Seriously?
Height test.
Seriously, మాకు పెళ్లి చూపులకి ముందర హైట్ టెస్టింగ్ అయింది.
యెస్. పెళ్ళికి ముందర 2, 3 టైమ్స్ ఇట్లానే హైట్ టెస్టింగ్. అంటే మేమిద్దరం మమ్మల్ని కలిసి హైట్ టెస్టింగ్ అని జరిగింది ఒకసారి. మా ఫాదర్ ఈయన్ని మల్టిపుల్ టైమ్స్ కలిసారు.
నేనే ట్వైస్, 2 times, 2 times, yeah!
ఆ! 2 times అదే. ఆ!
Okay. Height test.
So, height టెస్టింగ్‌కి ఒక సండే ఈవినింగ్ నన్ను తీసుకెళ్లారు. అదే మా అక్క వాళ్ళు వచ్చారన్నారు కదా!
ఆ!
ఆ రోజు తీసుకెళ్లారు. చూసారు. చూసిన తర్వాత కాఫీ అన్నారు. ఫైన్, I'm done, నేను వెళ్తున్నానని చెప్పి ఇంకా మా మదర్‌కి చెప్పాను.
హ్మ్.
మా పద వెళ్ళిపోదాం, బాగుండదు ఇంకా ఎక్కువసేపు ఇక్కడ అని చెప్పి వచ్చేసాం.
హ్మ్.
వచ్చేసిన 2 వీక్స్‌కో, 3 వీక్స్‌కో మళ్ళీ వీళ్ళ ఫాదర్ బాంబే నుంచి వచ్చారు.
ఓకే.
ముంబై నుంచి వచ్చి that was a week day in fact చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
నేను ఆఫీస్‌లో ఉన్నాను.
హ్మ్.
ఆఫీస్‌లో ఉన్నప్పుడు మా మదర్ కాల్ చేశారు. ఫోన్ చేసి బావగారు కాల్ చేస్తారు నీకు కొద్దిసేపట్లో, టాక్ టు హిమ్, ఏం మాట్లాడక విను ఏం చెప్తారు అని చెప్పన్నారు.
హ్మ్. ఓకే.
సరే దేని గురించి అంటే, లేదు ఆయనే మాట్లాడతారు మళ్ళీ నేను ఎందుకు అన్నారు. పెట్టేసాను, అయిపోయింది.
<chuckles>
ఒక 10-15 minutes afternoon time, lunch time అయిపోయిన తర్వాత కాల్ చేసి సమీర్ అది ఆ రోజున అనుకున్నా కదా శ్వేత గురించి, బాబాయ్ వచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే బాబాయ్ అవుతారు మా బావగారికి వీళ్ళ ఫాదర్.
ఓకే. హ్మ్.
బాబాయ్ వచ్చారు ముంబై నుంచి, సో నేను కలుద్దాం అనుకుంటున్నారు. దేని గురించి అంటే just as a casual discussion అంతే ఏం లేదు అని చెప్పంటే, సరే సోమాజిగూడలో అక్కడ కలుద్దాం అని చెప్పన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
I went there. So అంతా డీటెయిల్స్, శాలరీ ఎంత వస్తుంది, ఏంటి, ఏం చేసావు, ఏం చేస్తావు అంతా అడిగారు.
హ్మ్. హ్మ్. <chuckles>
I said come, వచ్చేసాను.
ఓకే.
వచ్చిన తర్వాత మళ్ళీ బాంబే వెళ్ళిపోయినట్టున్నారు.
హ్మ్.
2 వీక్స్ తర్వాత మళ్ళీ వచ్చారు. ఫ్రీక్వెంట్గా వచ్చేవాళ్ళు అనమాట, ట్రావెల్ చేసేవాళ్ళు.
ఓకే.
2 వీక్స్ తర్వాత వచ్చి, this was in Feb, అదంతా జాన్లో జరిగింది 2010.
హ్మ్.
అండ్ ఫెబ్లో ఒక 2 వీక్స్ తర్వాత ఇంకో 1 వీక్లో ఫెబ్ 18th మా పెళ్లి చూపులు అయినాయి అఫీషియల్గా.
ఓకే. అఫీషియల్‌లా. <chuckles> okay.
అఫీషియల్గా. So 1 week before చెప్పారనమాట, ఇట్లా వాళ్ళకి ఓకే అట, సో ఒకసారి అఫీషియల్గా చేద్దాము, ఒకసారి వెళ్ళి చూసొద్దాము.
హ్మ్. హ్మ్.
మా అన్నయ్య వాళ్ళు గుంటూరులో ఉంటారనమాట, డాడీ వాళ్ళ సైడ్ వాళ్ళు.
ఓకే.
సో వాళ్ళు కూడా వస్తారు, అన్నయ్య వదిన అందరం వెళ్దాం అంటే సరే ఓకే ఫైన్.
హ్మ్.
<chuckles> The main thing happened here, like twist ఏమైంది అంటే లైక్ ఇంకొక 25 మినిట్స్‌లో బయలుదేరుతున్నాం అనంగా అక్క వాళ్ళ మామగారు ఫోన్ చేసి మా పేరెంట్స్‌కి, మీరు వచ్చేటప్పుడు హాల్ బుక్ చేసాం అక్కడ మ్యారేజ్ హాల్, వచ్చేటప్పుడు చూసుకొని వచ్చేసేయండి అని.
okay. హ్మ్. హ్మ్. ఓహ్!
నేనన్నా వాట్స్ హ్యాపెనింగ్ అసలు, నేను ఇంకా అమ్మాయిని ఎప్పుడూ హైట్ టెస్టింగ్ అప్పుడు చూశాను, అసలు అమ్మాయి గురించి నాకేం తెలీదు, ఏం మాట్లాడలేదు, మీ అంతటా మీరు ఎట్లా డిసైడ్ అయిపోతారు అని చెప్పి.
హ్మ్.
They said like లేదు చూద్దాం ఫస్ట్ అయితే ఒకసారి వాళ్ళు చెప్పారు కదా పెద్ద ఆయన, ఆయన చెప్పింది మనం వినాలి అండ్ హీస్ మన వెల్ విషర్.
హ్మ్. సో, వీళ్ళ డ్యాడీ బుక్ చేసేసారు ఆల్రెడీ.
అంటే
అంటే డేట్ అనుకున్నారు జాతకాల ప్రకారం and they decided that okay అంతా ఓకే అనుకుంటే ఆ హాల్
<chuckles> ఓకే. హ్మ్.
అంతకు ముందరొచ్చి ముందు రోజు 2 డేస్ ముందర నైట్ మాట్లాడుకున్నారు కూడా.
ఓకే.
సో, ఆల్‌మోస్ట్ అయినాయి.
మాట్లాడుకున్నా they have not discussed anything with us.
బట్ మేమిద్దరం చూసుకోలేదు ఇంత మటుకు.
అది సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది. అప్పుడు నేను చెప్పాను నేను చూడను హాల్, నేను వెళ్ళి అమ్మాయిని చూడాలి, అమ్మాయిని చూసి ఓకే అంటేనే I will say yes, లేదు అంటే కనుక we are back.
హ్మ్. okay. హ్మ్.
అది అక్క బావగారా ఏంటి అనేది కూడా నేను పట్టించుకోను అక్కడ, నాకు నచ్చాలి.
ఓకే. ఓకే. హ్మ్.
సరే అన్నారు, ఫోన్ చేసి ఏదో చెప్పారనుకుంటా. We went, చూసాము, మరి ఏమైంది తెలీదు, నార్మల్గా మాట్లాడుకోమన్నారు, మాట్లాడాము, వచ్చేటప్పుడు హాల్ చూసి వచ్చేసాము.
<laughs>
Seriously?
Yeah, Feb 18th was our పెళ్లి చూపులు అయినాయి, May 15th was our engagement
హ్మ్.
Engagement.
okay.
and August 15th was our marriage అనమాట, marriage day.
Marriage.
ఇలా ఇలా అయిపోయింది.
6 months ఇట్లా అయిపోయాయి.
6 months, 6 మంత్స్లో అట్లా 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 వెళ్ళిపోయింది.
<laughs> ఏం మాట్లాడుకున్నారు? ఆ ఒక థింగ్ ఏంటి చేంజ్ చేసింది మిమ్మల్ని వెంటనే?
అంటే చేంజ్ ఎక్కడ వచ్చింది అంటే లైక్ మాట్లాడుకున్నాం, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
బయటికి రూమ్ నుంచి బయటికి వచ్చే టైంకి she asked my phone number.
Okay.
I just shared it. నేను ఎందుకంటే like I was in the HR profession అనమాట.
హ్మ్. హ్మ్.
HR no, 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 first you asked.
No, he asked my number. No, you asked my number.
<laughs> No, I still remember నేను.
<laughs> This is wrong. He asked my number. I texted him first.
Yeah,
okay.
He asked my number.
probably.
I texted him first.
So that's how it started, like వెళ్ళిపోయింది అనమాట.
<chuckles> అలా వెళ్ళిపోయింది.
సో అంటే 6 మంత్స్ ఎట్లా వెళ్ళిందో తెలీదు.
ఆ!
హ్మ్.
యాహ్!
ఆ 6 మంత్స్ వాస్ లైక్ అంటారు కదా! ట్రైనింగ్ పీరియడ్, హనీమూన్ పీరియడ్ అని అట్లనే అయింది.
అంటే జనరల్‌గా ఏమైపోతుందంటే ఆ 6 మంత్స్ అనేది కాదు. టైమ్ బిట్వీన్ ఓకే చెప్పినప్పటి నుంచి మ్యారేజ్ వరకు it's like expectations building అనమాట.
హ్మ్. యాహ్! యాహ్! హ్మ్.
జనరల్‌గా that is where
హ్మ్.
అలా అంత gap ఉండకూడదు తెలుసా నన్నడిగితే.
every yeah! గ్యాప్ ఒకటి ప్లస్ ఇంకోటి ఏమైపోతుందంటే what I realized was like expectations అనేవి టూ మచ్ వచ్చేస్తాయి.
హ్మ్.
అంటే సారీ టు సే this, మగవాళ్ళు ఏం చేస్తారంటే హైప్ క్రియేట్ చేస్తారు.
హ్మ్. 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 Yes.
That is the period.
They do that. <chuckles>
So దాంతో ఏమైపోతుందంటే ఆ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ వెళ్ళిపోయి పెళ్ళయి అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత ఎక్స్‌పెక్టేషన్స్‌లో రీచ్ అవ్వకపోవటంలో that is where the problem starts.
అవును. హ్మ్.
And ఇక్కడ అయితుంది అని కాదు, but majority of the cases it happens.
But మీరు బీయింగ్ ఇన్ that profession ఎక్కడ అసలు ఖాళీ లేకుండా వర్క్ చేసేవాళ్ళు. ఈ 6 మంత్స్‌లో అసలు మాట్లాడుకోవడానికి టైమ్ ఉండేదా?
I have taken many leaves. I have taken many leaves. మా బాస్
ఓహ్!
సో, ఎక్స్‌పెక్టేషన్స్ బిల్డ్ చేసిందెవరు?
చెప్పేవాడు.
అంటే I have taken many leaves. మా బాస్ అనేవాడు, బాస్ చూసుకో,
హ్మ్.
<laughs>
ఎందుకంటే నాది క్లయింట్ ఫేసింగ్ రోల్ అనమాట. హెచ్ఆర్‌లో ఉన్నప్పుడు నేను ఎక్కువ ట్రావెల్ చేసేవాడిని చెన్నై, బెంగుళూరు అంతా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అప్పుడు కొన్ని ఎక్సెప్షన్స్ తీసుకొని చాలా తీసుకున్నా, కొద్దిగా కూడా కాదు.
లీవ్స్ తీసుకొని <laughs>
అండ్ ఎర్లీగా వచ్చేసేవాడిని బయటికి. అండ్ తను ఏఎస్ రావు నగర్ సైడ్ ఉండేది.
ఓకే.
నా ఆఫీస్ సోమాజిగూడ సైడ్.
హ్మ్.
సో, అక్కడి నుంచి కారు ఉండేది నాకు అప్పటికే.
ఓకే.
సో, వెళ్ళిపోయి
ట్రావెల్ చేసుకుంటూ వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకొని తీసుకెళ్ళి అది.
తీసుకెళ్ళి.
ఎవ్రీ సండే కలిసి అప్పుడు సండే నిద్రపోవాలనిపించేది కాదు.
<laughs>
ఆ! <laughs> అప్పుడు మీరే ఎక్స్‌పెక్టేషన్స్ క్రియేట్ చేసారు గదా!
కదా!
యెస్. యెస్. I agree. నేను అందుకే చెప్తున్నాను కదా!
<laughs>
సీ, మగవాళ్ళు అని చెప్పి అన్నా అందుకనే.
<laughs>
Nothing wrong at women side.
Yeah! Yeah! ఈ స్టోరీ మీ పిల్లలకి తెలుసా అసలు?
Yes, they know it. నేను అప్పటికి చెప్తుంటా.
వాళ్ళకి ఆ!
ఏంటి అంటే, మీ అమ్మ నన్ను ఫోర్స్‌బుల్‌గా పెళ్లి చేసుకుంది అని చెప్పి.
<laughs>
మీరు ఫోర్స్‌ఫుల్‌గా చేసుకున్నారు.
ఈ హిస్టరీ.
ఇప్పుడు మీకు స్టోరీ చెప్పారు కదా!
సో, ఈ
<laughs>
<laughs> అలా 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 అలా.
స్టోరీలో ఏంటంటే అంతా ముందరే హాల్ బుకింగ్ అంతా అయిపోయింది కదా! సో, అందుకని అప్పుడప్పుడు కామెడీగా.
ఆ!